Veda Prathibhaa వీక్షకులకు నమస్కారం. ఒక ప్రాణం ఒక చోట పుట్టి అదే క్షణంలో మైళ్ళ దూరంలో ఉన్న మరో గర్భంలో నుంచి వచ్చినట్టుగా ఎలా మారుతుంది? ఇది కేవలం కృష్ణుడు మారిన కథ కాదు, ఇది ఒక Biological Teleportation. దీని వెనుక ఉన్న అసలు రహస్యం తిరుప్పావై 25వ పాసురం.
Oruthi Maganay Pirandhu ஓரிரவில் ஒருத்தி மகனாய் ஒளித்து வளர தரிக்கிலானாகித் தான் தீங்கு நினைந்த கருத்தைப் பிழைப்பித்துக் கஞ்சன் வயிற்றில்
நெருப்பென்ன நின்ற நெடுமாலே உன்னை எருத்தித்து வந்தோம் பரதரதியாகில் திருத்தக்க செல்வமும் சேவகமும் யாம் பாடி வருத்தமும் தீர்ந்து மகிழ்ந்தேலோரெம் பாவாய்.
Oruthi Maganay Pirandhu, ఒకరి కన్న బిడ్డగా పుట్టి రాత్రికి రాత్రే మరొకరికి పెంచిన బిడ్డగా మారడం వెనుక ఒక గొప్ప సైన్స్ ఉంది. క్వాంటమ్ ఫిజిక్స్లో నాన్ లోకాలిటీ అనొక మాట ఉంది. శక్తి ఒకే సమయంలో రెండు చోట్ల ఉండగలదు. వేదాలు చెప్పే అంతర్యామిత్వం కూడా ఇదే. ఆ పరమాత్మ దేవకీదేవి దగ్గర వస్తువుగా ఉంటే యశోదమ్మ దగ్గర అనుభూతిగా ఉన్నాడు. కంసుడు అంటే మన అహం. అది ఆ కృష్ణతత్వాన్ని సంహరించాలనుకుంది. కానీ ఆ డివైన్ ఎనర్జీని ఎవరూ బంధించలేరు. శక్తిని సృష్టించలేం, నాశనం చేయలేం. కేవలం ఒక రూపం నుంచి మరో రూపంలోకి మార్చగలం. అదే కృష్ణుడు. మనం ఈ పాసురాన్ని పాడితే మనలోని అహం కరిగిపోయి ఆ భగవంతుడి రక్షణ మనకు ఒక కవచంలా మారుతుంది. కృష్ణుడు ఎక్కడో పుట్టలేదు, మీలోని శరణాగతి అనే భావంలోనే ఆయన జన్మిస్తాడు. ఈరోజు మీలోని కంసుణ్ణి వదిలేసి ఆ కృష్ణుణ్ణి ఆహ్వానిస్తారా? ఈ వేద ప్రయాణంలో మాతో కలిసి నడవండి. ఇలాంటి మరెన్నో రహస్యాల కోసం వేద ప్రతిభాని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీమన్నారాయణ.